News, Telangana రాజకీయాల్లో మరో సంచలనం నమోదు కాబోతుందా? మాజీ మంత్రి BRS ఎమ్మెల్యే మల్లారెడ్డి కోడలు Preethi Reddy కేంద్ర మంత్రి బండి సంజయ్తో ప్రత్యేకంగా భేటీ కావడం హాట్ టాపిక్గా మారింది. నిన్న పాతబస్తీలోని మేకలమండి బీజేపీ లీడర్ ఇంట్లో బండి సంజయ్తో లంచ్ మీటింగ్ జరిగింది. అందుకోసం ఆమె ఏకంగా ఐదు గంటలు నిరీక్షించాల్సి వచ్చింది. మరోవైపు పాతబస్తీ బోనాల్లోనూ బీజేపీ ఫ్లెక్సీల్లో Preethi Reddy ఫోటో కనిపించడం ఆసక్తిగా మారింది. ఇక తెలంగాణ రాజకీయాల్లో మరో సంచలనం నమోదు కాబోతుందా అంటే అవుననే సందేహాలు కనిపిస్తున్నాయి. సో ప్రస్తుతం అయితే మల్లారెడ్డి కోడలు Preethi Reddy అటు బండి సంజయ్ని కలవడం పట్ల ఆసక్తికర చర్చ జరుగుతుంది. సో నిన్న బోనాలు సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల్లో కూడా ఆమె ఫోటో వేశారు. సో దీని పట్ల ఆమె రాజకీయాల్లోకి వస్తుంది అనే సందేహాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మరో పక్కన నిన్న ఏదైతే అటు బండి సంజయ్ని కలిసేందుకు కూడా సుమారుగా ఐదు గంటల పాటు వేచి మరీ ఆయనతో లంచ్ మీటింగ్ ఏర్పాటు చేశారు. అయితే ఈ మీటింగ్లో ఎలాంటి ఏ దేనిపై చర్చించారు అనేది కూడా ఆసక్తికరంగా మారింది. మరి దీనిపై వారి నుంచి ఏమన్నా వివరణ రాబోతుందా, ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు అనేది కూడా ఆసక్తికరంగా మారింది ప్రస్తుతం. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా associate input editor Nagesh live లో అందిస్తారు. ఎస్ నగేష్, చెప్పండి, ప్రస్తుతం మల్లారెడ్డి కోడలు Preethi Reddy అయితే అటు పాలిటిక్ లో ఆమె యాక్టివ్ గా కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. అటు బండి సంజయ్ని కలవడం, అలాగే బోనాల ఫ్లెక్సీలో ఆమె ఫోటో వేయడం కూడా హాట్ టాపిక్ గా మారిందని చెప్పాలి. సో అసలు అటు రాజకీయ పరిణామాల్లో ఏం జరగబోతున్నట్టు?
బీఆర్ఎస్ లీడర్గా, బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ప్రస్తుతం మల్లారెడ్డి ఉన్నారు. మల్లారెడ్డి కోడలు నిన్న బండి సంజయ్ని కలవడం అనేది రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారిందని చెప్పచ్చు. Preethi Reddy గత ఎన్నికల్లో తన మామ కోసం విస్తృతంగా పర్యటించింది. స్థానిక ఓటర్లను కలిసి తన మామ మల్లారెడ్డిని గెలిపించాలని చెప్పి రకరకాలుగా విజ్ఞప్తులు చేసింది. ఎందుకంటే Preethi Reddy ఉండడం వల్ల కూడా తను గెలిచానని చెప్పి మల్లారెడ్డి గతంలోనే చాలా సందర్భాల్లో ప్రకటించాడు కూడా. ఇవాళ నిన్న Preethi Reddy ఓల్డ్ సిటీలో మేకల మండి లాల్ దర్వాజా సమీపంలో నల్లపోచమ్మ బోనాలకి బంగారు బోనం సమర్పిస్తుందని చెప్పి స్థానికంగా ఉన్న బీజేపీ లీడర్ పొన్న వెంకటరమణ తాను ఒక ఫ్లెక్సీని అక్కడ వేశాడు. ఆ ఫ్లెక్సీయే పెద్ద ఆకర్షణగా నిలిచింది. తదుపరి Preethi Reddy మధ్యాహ్నమే అక్కడ మేకల మండికి చేరుకుంది. దాదాపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఐదున్నర గంటల వరకు కూడా bandi Sanjay కేంద్ర మంత్రి కోసం వేచి చూసింది. కేంద్ర మంత్రి bandi Sanjay వచ్చిన తర్వాతనే లంచ్ మీటింగ్లో బండి సంజయ్తో దాదాపు గంట గంటన్నరకు పైగా పాల్గొంది. ప్రస్తుతం ప్రీతి Preethi Reddy Bandi Sanjay కలవడం అనేది కూడా హాట్ టాపిక్గా మారిందని చెప్పచ్చు. బండి సంజయ్తో ఎందుకు కలిసిందన్న దాని మీద ప్రస్తుతం అయితే క్లారిటీ లేదు. Preethi Reddy కూడా ఇప్పటి వరకు బయటకైతే స్పందించలేదు. Preethi Reddy తదుపరి అంటే ఈ వ్యవహారం అంతా కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. బిగ్ టీవీ కూడా ఎక్స్క్లూజివ్గా నిన్నటి విజువల్స్ని తీసుకుంది. వెంకటరమణను కూడా సంప్రదిస్తే క్యాజువల్గానే బండి సంజయ్ని కలిసిందన్నారు. కానీ ఇంటర్నల్గా జరిగిన మీటింగ్లో అంటే రాజకీయంగా కొన్ని పరిణామాలను చూడడం కోసమే, అంటే కొన్ని పరిణామాలు మాట్లాడడం కోసమే మంత్రి మళ్ళా అంటే మా బండి సంజయ్ని, కేంద్ర మంత్రి బండి సంజయ్ని కలిసిందా? మరి మాజీ మంత్రి మల్లారెడ్డి బీఆర్ఎస్లోనే ఉంటాడా, లేదంటే తన అడుగులు వేరే వైపు మారుతున్నాయా? ఇవన్నీ కూడా ఖచ్చితంగా రాజకీయ వర్గాల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని కూడా ప్రశ్నల్లా వేధిస్తున్నాయి. ఎందుకు Preethi Reddy అక్కడ అంతసేపు వెయిట్ చేసి బండి సంజయ్ని కలిసింది? మరి ఈ మధ్య కాలంలో ఏదైతే మెడికల్ కాలేజీలకు సంబంధించిన వ్యవహారంలో కూడా బండి సంజయ్ సహాయం కోరిందా అన్న విషయం కూడా ప్రస్తుతం తెలవాల్సి ఉంది. Preethi Reddy మాత్రం నిన్న కలిసిన తర్వాత ఇప్పటి వరకు కూడా స్పందించలేదు, తను ఎందుకు బండి సంజయ్ని కలిసినట్టు. మరి ఈ మధ్యకాలంలో జరుగుతున్న పరిణామాల్లో మల్లారెడ్డి రాజకీయంగా వేరే అడుగులు వేయడం కోసం తన కోడల్ని పంపించి సాహిత్యకు ఏమన్నా ప్లాన్ చేస్తున్నాడు అన్న విషయం పైన కూడా ఇంకా ఇప్పటి వరకు కూడా ఎటువంటి విషయాలు అయితే బయటకు రాలేదు.
Busy. Please try later. మీరు డయల్ చేస్తున్న నంబర్
మనం కూడా ప్రీతిరెడ్డికి ఫోన్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం, కానీ Preethi Reddy తన కాల్ని కట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే Preethi Reddy ఆ మేకల మండిలో రెండు ఫ్లెక్సీలు, భారీ ఫ్లెక్సీల్ని పెట్టడం ముందే పొన్న వెంకటరమణకు Preethi Reddy ఆ పెట్టి చెప్పి ఆ ఫ్లెక్సీలను పెట్టించింది. ఎందుకంటే బంగారు బోనం సమర్పిస్తుందని చెప్పి ఆ ఫ్లెక్సీలో కేంద్ర మంత్రి బండి సంజయ్తో పాటు పొన్న వెంకటరమణ, స్థానిక బీజేపీ నేతల ఫోటోలే అందులో ప్రముఖంగా కనిపించాయి. కానీ బీరా బీఆర్ఎస్ వైపు ఉన్న ఆ మాజీ మంత్రి మల్లారెడ్డి కోడలు Preethi Reddy ఎందుకు కేంద్ర మంత్రి బండి సంజయ్ని కలిసిందనేది కూడా ఖచ్చితంగా రాజకీయ వర్గాల్లో ప్రస్తుతం అయితే చర్చకైతే దారితీసింది.
You have dialed is currently busy.
మనం ప్రీతిరెడ్డికి అయితే ప్రస్తుతం అయితే కాల్ చేస్తున్నాం, కానీ Preethi Reddy తన కాల్ ప్రస్తుతం ఎంగేజ్లో ఉంది అని మనకు ఆన్సర్ అయితే వస్తుంది.
Please try.
మరి Preethi Reddy ఎందుకు బండి సంజయ్ని కలవాల్సి వచ్చింది? ప్రస్తుతం మాజీ మంత్రి మల్లారెడ్డి బీఆర్ఎస్ పార్టీలో కంఫర్ట్గా లేడా? సో ఇవన్నీ ప్రశ్నలు అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరినైతే ఒక రకంగా క్వశ్చన్ మార్క్గానే, ప్రతి ఒక్కరికి కూడా క్వశ్చన్ మార్క్గానే ఉన్నాయని చెప్పచ్చు. ఎందుకంటే మల్లారెడ్డి రాజకీయాల్లో క్రియా క్రియాశీలకంగా ఉన్నాడు. మేడ్చల్ ఎమ్మెల్యేగా, అంటే గతంలో ఎంపీగా పనిచేసిన అనుభవం ఉంది. మేడ్చల్ ఎమ్మెల్యేగా ప్రస్తుతం ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ఎందుకు మల్లారెడ్డి కోడలు ఎందుకు గెలిచింది అనేది కూడా ప్రస్తుతం అయితే రాజకీయ వర్గాల్లో హాట్ పైకి మరి Preethi Reddy సమాధానం చెప్పాల్సి ఉంది. మరి Preethi Reddy ఫోన్ కాల్కి అయితే మనం ప్రయత్నిస్తున్నాం.
The number you have dialed.
ఇప్పటికైతే ఫోన్ కాల్ కలవడం లేదు, ఎంగేజ్గా ప్రస్తుతం అయితే ఆన్సర్ వస్తుంది. పొన్న వెంకటరమణను కూడా బిగ్ టీవీ సంప్రదించింది, కానీ ఎందుకు కలిసింది ఏంటనేది కూడా వాళ్ళు కొంత విడిగా మాట్లాడుకున్నారు. ఆ విషయాలు అయితే తనకు తెలియని చెప్పి పొన్న వెంకటరమణ నుంచి అయితే సమాధానం వస్తుంది.
ఎస్ నగేష్, మనం చూసుకున్నట్టయితే అటు పోస్టర్లో కూడా కేవలం అటు బీజేపీ నేతలు అలాగే బండి సంజయ్ అలాగే Preethi Reddy ఫోటో ఉండడం కూడా అప్పుడు హాట్ టాపిక్ మారిందని చెప్పుకోవాలి.
The number you have dialed.
అంటే కేవలం బోనం సమర్పించడానికైతే ఇటు చూసుకున్నట్టయితే బీఆర్ఎస్తో కూడా వాళ్ళు ఫ్లెక్సీలు వేయించుకోవచ్చు. ఆల్రెడీ మల్లారెడ్డి బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నారు కాబట్టి మరి దీనిపైన ఏమైనా మల్లారెడ్డి ఏమైనా స్పందించే అవకాశం ఉంటుందనుకోవచ్చా?
ఖచ్చితంగా మల్లారెడ్డిని ఎక్కడో దగ్గర మీడియా ఖచ్చితంగా అడుగుతుంది, ఎందుకు మీ కోడలు Preethi Reddy బండి సంజయ్ని కలిసిందన్న విషయాన్ని కూడా ఇవాళ కాకుండా రేపైనా ఎల్లుండైనా సరే ఖచ్చితంగా మీడియా ప్రతినిధులు అడిగే అవకాశం కనిపిస్తుంది. కానీ మల్లారెడ్డి చలాకీగా నవ్వుతూ సమాధానాలు చెప్పి తప్పించుకునే పరిస్థితి కూడా కనిపిస్తుంది. కానీ Preethi Reddy వీటన్నిటికీ ఆన్సర్ చెప్పాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడో ప్రస్తుతం కొంచెం లైన్లో. నమస్తే అండి Preethi Reddy గారు,
హలో, ఎవరండి?
నేను నగేష్ అండి, బిగ్ టీవీ నుంచి.
ఎక్కడ
బిగ్ టీవీ నుంచి నేను నగేష్ మాట్లాడుతున్నాను.
చెప్పండి.
నిన్న మీరు బండి సంజయ్ని కలిశారు, నిన్న కేంద్ర మంత్రిని అక్కడ అంటే భారీ ఫ్లెక్సీలు పెట్టారు, పొన్న వెంకటరమణ మీ ఫోటోల్ని ఫ్లెక్సీలో పెట్టారు. మీరు ఐదు గంటల వరకు కూడా దాదాపు ఐదు గంటల సేపు వెయిట్ చేశారని బయట టాక్.
ఐదు గంటల సేపు వెయిట్ చేయలేదు నేను. One hour one one and half hour maximum wait చేసిన. ఎందుకు ఐదు గంటలు ఎందుకు వెయిట్ చేస్తారండి చెప్పండి?
ఓకే ఓకే అంటే మల్లారెడ్డి కో అంటే మీ మామ మల్లారెడ్డి గారు అంటే వేరే పార్టీ వైపు వెళ్తున్నారా అనేది కూడా కొంతమంది క్వశ్చన్ మార్కు.
పార్టీకి దీనికి సంబంధం లేదండి.
ఓకే
నేను అక్కడ బోనాల పండుగకి వెళ్ళాను. సో బంగారు బోనాలు నా చేత నాకు అంటే ఎత్తుకున్నాను.
Okay
So that's an honour. దానికి పార్టీకి సంబంధం లేదు కదా.
ఓకే అంటే ఎక్కడో మీరు మేడ్చల్ వైపు నుంచి ఇక్కడ ఓల్డ్ సిటీలో మేకల మండిలో బోనం సమర్పించడం అనేది కూడా కొంతమందికి ఇంట్రెస్ట్ వ్యవహారం కదా, అక్కడ నుంచి ఇక్కడికి Preethi Reddy ఎందుకు వచ్చింది అనేది.
అది ఒక బోనాల సెలబ్రేషన్స్. ఎందుకు లేదండి, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. నాకు ఎవరు పిలిచినా అక్కడికి వెళ్తా నేను. వాళ్ళు రెస్పెక్ట్ఫుల్ గా నాకు పిలిచారు కాబట్టి. అండ్ బంగారు బోనం కూడా మాక్సిమం అటు సైడే చేస్తారు కదా, ఓల్డ్ సిటీ సైడ్ చేస్తారు కాబట్టి వాళ్ళు నాకు పిలిచారు. సో అక్కడికి వెళ్ళాను.
ఓకే,
నా ఈ భారతదేశంలో నాకు ఎక్కడ పిలిచినా నేను అక్కడికి వెళ్తా. So that's my choice.
that's okay. అంటే అక్కడెక్కడ ఉన్న మల్లారెడ్డి కోడలు ఓల్డ్ సిటీకి మేకల మండికి ఎందుకు వచ్చింది, బంగారు బోనం మేకల మండి ఇదే ప్రాంతంలో ఎందుకు సమర్పించింది, మీకోసం ఒక ఫ్లెక్సీ రెండు ఫ్లెక్సీలు ఎందుకు ఏర్పాటు చేశారు అనేది కూడా అంటే నాతో పాటు ఎవరికైనా కూడా కొంత ఆశ్చర్యకరం, ఒక క్వశ్చన్ మార్కే కదండి.
ఇప్పుడు చూడండి, ప్రతిదానికి మనం చాలా డీటెయిల్ గా భూతత్వంలో చూస్తే మనకు కనిపించలేని కూడా అనవసరమైన అంతా ప్రతిదీ నెగటివ్ తీసుకుంటారు మీరు. నెగటివ్ ఇక్కడ ఏం లేదు, it's all about positivity. నాకు ఎవరైనా బోనానికి ఎక్కడైనా వచ్చి అమ్మవారికి బోనాలు ఎత్తుకోమని అంటే నేను వద్దంటానా చెప్పండి మీరే?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఎత్తుకోవాల్సిందే, ఖచ్చితంగా.
కాదు కదా, ఎక్కడైనా ఎత్తుకుంటా. అది కూడా బంగారు బోనం అంటే అది నాకు నా అదృష్టం అనుకుంటా అనుకుని నేను ఎత్తుకుంటా.
అవును.
ఇక్కడ కాదు, నాకు ఎక్కడ తెలిసినా నేను పోతా.
ఓకే.
దానికి పార్టీకి ఏం సంబంధం? నేనేమైనా ఏదైనా రాజకీయంలో ఉన్నానా? లేదు. నేను ఒక డాక్టర్ ఉన్నాను, నేను మెడికల్ కాలేజ్ ఏదైనా నడిపిస్తాను.
అవును.
దాంతో పాటు నేను ఒక తెలంగాణలో నేను ఒక మహిళగా బో బోనాల పండుగ అది అది నా కర్తవ్యం. నేను దానికి ఇది చేయాలి. నేను దానికన్నా ముందు బోయిన్పల్లిలో ఉండే, బోయిన్పల్లిలో కూడా వేసినాం. లాస్ట్ వీక్ సికింద్రాబాద్ కూడా పోయినా, అన్ని చోట పోతా. ఈ అమ్మవారు ఆశీర్వాదం తీసుకోవాలి కదనే.
ఓకే. అవును అవును అవును.
ఇంకేంటి?
అంటే మీరు బీఆర్ఎస్లో ప్రస్తుతం ఉన్నారు, ఫ్లెక్సీలో బీజేపీ అంటే Bandi Sanjay ఫోటో పెట్టడం, బీఆర్ఎస్ లీడర్ల ఫోటోలు లేకపోవడం కూడా అంటే కొంతమంది బయట ప్రచారం.
అన్నా ఇప్పుడు నేను నీకు ఒకటి చెప్తానే, వాళ్ళు ఏ ఇప్పుడు చెప్పేటోడు ఏమైనా చెప్తారు, ఒకటి గుర్తుపెట్టుకో.
చెప్పండి చెప్పండి.
వాళ్ళు వాళ్ళు ఏ- వాళ్ళకి ఏమనుకుంటారు అది వాళ్ళ బ్రెయిన్ తగ్గట్టుగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇక్కడ నేను ఏది రాజకీయం స్థాయిలో లేను, నాకేది ఎవరు రాజకీయం స్థాయిలో నేనేం లేను ఎక్కడ కూడా. నేను ఇక్కడ ఒకవేళ ఉన్నా కూడా, నేను ఏ పార్టీ నుంచి ఉన్నా కూడా, నాకు అమ్మవారు బోనం ఎత్తుకోవడానికి పిలిచినందుకు నేను అక్కడ వెళ్ళినందుకు వాళ్ళు నాతో పాటు అందరూ కలిసి ఫ్లెక్సీలు వేశారు. దానికి పార్టీకి ఏం సంబంధం? పార్టీకి ఏం సంబంధం లేదు కదా.
ఓకే, అవును అవును,
అండ్ ఎందుకు ఎవరన్నారు రెండు రెండు పార్టీస్ కలిసి పనిచేయదని ఎవరన్నారు? ఒక ఒక గుడికి ఆ మరి ఇప్పుడు ఒక గుడి కోసం మీరు వెళ్తున్నప్పుడు, లేకపోతే ఏదో ఒక సేవా భావన కోసం వెళ్తున్నప్పుడు మీరు ఏ పార్టీలో ఉన్నా ఏముంది, అందరు కలిసే కదా పనిచేయాలి.
పని చేయొచ్చు, అందులో ఏముంటుంది. అవును
మనం మనుషులేమో కదా అందరం.
అవును.
ఉమ్.
అంటే కొంత మామూలుగా పొలిటికల్గా మీకు తెలియనిదే ఉంది, బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అని రకరకాలుగా ఇష్యూస్ మీరు చూస్తూనే ఉన్నారు మీడియాలో.
ఉమ్. యా పెద్దలు చూసుకుంటారన్నా మనకెందుకు చెప్పు. ఇప్పుడు ప- పెద్దలు చూసుకుంటారు, మనకెందుకు?
అవును
ఎవరు బీజేపీ దానికి ఇన్ఛార్జ్ ఎవరు ఉన్నారో వాళ్ళు చూసుకుంటారు, బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ పెద్ద మనుషులు వాళ్ళు చూసుకుంటారు, నాకెందుకు? నేను మామూలు బోనం ఎత్తుకుని పోయినా మంచిగా సంతోషంగా ఉన్నా, నాకు చాలా మంచిగా అనిపించింది.
అవును,
అమ్మవారు బంగారం బంగారు బోనం ఎత్తుకుంటే అసలు కడుపు నిండిపోయింది నాకు, అంతే. అలా దాంతోనే సంతోషంగా ఉన్నా అంతే.
ఓకే.
ఇప్పుడు అన్న ఉన్నారు, అన్న పరిచయం మాకు, అన్న కోసం వెయిట్ చేసినాము, కలిసినాము.
Bandi Sanjay గారు మీకు పరిచయం?
అవును, ఎందుకు లేదు, అందరు పరిచయం నాకు.
ఓకే ఓకే,
కాంగ్రెస్ కార్డ్ నుంచి బీజేపీ కార్డ్ నుంచి బీఆర్ఎస్ కార్డ్ నుంచి ఇంకా ఏదో కొత్త పార్టీ అంటే కూడా నిర్మాణం చేయి, అక్కడ అందరు పరిచయం. ఎందుకు నేను ఒక డాక్టర్ కదనే, ఎడ్యుకేషనిస్ట్, ఎంతో మంది పిల్లలు మనం ఎడ్యుకేషన్ ఇస్తాం చెప్పు.
షూర్ షూర్. అవును
వాళ్ళని మనం ఏ పార్టీ చూడం కదా, అన్ని పార్టీలు మనం చూసుకుంటాం, వాళ్ళకి ఇచ్చేస్తాం అట్లా.
అవును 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 అవును. ఓకే అండి, thank you Preethi Reddy గారు మాకు అందుబాటులోకి వచ్చి మాట్లాడినందుకు thank you.
Thank you, thank you so much, thank you, thank you.
So మొత్తానికైతే తనకు వ్యక్తిగతంగానే బండి సంజయ్ పరిచయం అని, గత కొద్ది సంవత్సరాలుగా బండి సంజయ్తో రెగ్యులర్గా తాను టచ్లో ఉన్నానని, పార్టీలకు సంబంధించిన వ్యవహారం కాదు అది, బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ, తాను ఒక మే అంటే మెడికల్ కాలేజ్కి సంబంధించిన చైర్పర్సన్గా ఉన్నాను, ఖచ్చితంగా తాను కలిసే అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా కలుస్తానంటున్నారు. ఆ బంగారు బోనం అనేది కూడా తనకు నచ్చింది, ఖచ్చితంగా బంగారు బోనం అమ్మవారికి సమర్పించాలనే ఉద్దేశంతోనే ఓల్డ్ సిటీకి వెళ్ళాను. అదే సందర్భంలో కూడా బండి సంజయ్తో కలిసి భోజనం చేశానని చెప్పి Preethi Reddy క్లారిటీ ఇచ్చారు.
Okay, right Nagesh, thank you.